తను చేసే వ్యవసాయంలో కొద్దిగా మార్పులు చేస్తే అధిక లాభాలు సాధించవచ్చు అంటున్నారు ఈ రైతు. ఇక్కడ కనిపిస్తున్న రైతు పేరు నడుపన్న అలియాస్ రాజన్న. మూడు సంవత్సరాల నుంచి ప్రతిసారి యాసంగిలో ఉల్లిగడ్డను అరబిగడ్డ అయితే సాగు చేస్తున్నారు. మూడోసారి సాగు చేస్తే అరెకరానికి అరవై రెండు క్వింటాల దిగుబడి వచ్చిందంట. మరి అంతకుముందు ఎలా వచ్చిందని నేను అడిగితే, ఈ భూమి అంతకుముందు పడీదిగా ఉండేది. మొదటి రెండు సార్లు రసాయనిక ఎరువులు ఉపయోగించి పంట వేస్తే అటు ఇటుగా కాస్త నలభై క్వింటాల దిగుబడి అయితే వచ్చింది అర ఎకరానికి అని చెప్పేసి చెప్పారు. ఈ సంవత్సరం మూడోసారి వేసినప్పుడు కొంత రసాయనిక ఎరువులు, కొంత జీవామృతం లాంటి సేంద్రియ ఎరువులు వాడాను. ఇలా రెండు కలిపి వాడినప్పుడు గడ్డ సైజు బాగా ఊరి దిగుబడి కాస్త పెరిగిందని చెప్తున్నారు. పంటలో వరుసకి వరుసకి ఎనిమిది ఇంచులు, వరుసలోని గడ్డకి గడ్డకి నాలుగున్నర ఇంచులు వచ్చేలా చూసుకున్నారు. నేను నేలను గమనించినప్పుడు కాస్త సారవంతంగానే ఉందనిపించింది. అదే రోజు భువనగిరి వాళ్ళు నా ముందే కిలోకి పదిహేడు రూపాయల చొప్పున అతనికి కట్టించి పంట మొత్తం కొనుక్కొని అయితే వెళ్లారు. ఈ లెక్కన అర ఎకరానికి లక్షకు పైగా ఆదాయం వచ్చింది. ఖర్చు.